బట్టలు.
అరే అవన్నీ చూపిమన్నా రారా.
బట్టలు.
అరే అవన్నీ చూపిమన్నా రారా.
హాయ్ బాబీ గారు, how are you? Hi Bobby గారు, how are you? చెప్పు చెప్పు.
ఏం చెప్పాలా?
నా చెప్పు, ఆగు, చెప్పు చెప్పు చెప్పు.
ఏం చెప్పాలా?
నా చెప్పు.
అన్ని తర్వాత ఆడాలి. అన్ని తర్వాత ఆడాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
హ్యాంగర్ కావాలన్నా వద్దా?
అవన్నీ మనం మాట్లాడకూడదు.
హ్యాంగర్ కావాలన్నా వద్దా?
అవన్నీ మనం మాట్లాడకూడదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది రియల్ లైఫ్ లో కూడా ఇట్లానే అవుతుంది. ఇది ఇది రియల్ లైఫ్ లో కూడా ఇట్లానే అవుతుంది. Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. ఈరోజు వచ్చే వ్లాగ్ ఏంటంటే, మనం ఇప్పుడు Sravan అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. సో ఇప్పుడు ఎటు వెళ్తున్నాం అంటే సాంగ్ షూట్కి వెళ్తున్నాము. ఇప్పుడు అన్న ఒక కొత్త సాంగ్ అన్న ఇంకా వదిన చేస్తున్నారు. మీరు వ్లాగ్ మొత్తం చూసేయండి, సాంగ్ షూట్ లొకేషన్ మొత్తం ఏ టు జెడ్ మీకు చూపిస్తాను. ఇక ఇప్పుడే అన్న వచ్చిండు షూట్కి, ఎట్లా వచ్చిండు చూడు. అన్నా నమస్తే.
నమస్తే guys, thank you so much support ఇస్తున్నందుకు. ఇప్పుడు మనం పెళ్ళాం పేరు వాని షూట్ చేస్తున్నాం.
బట్టలు.
అరే అవన్నీ చూపిమన్నా రారా.
బట్టలు.
అరే అవన్నీ చూపిమన్నా రారా. So costumes, so art department వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇచ్చిపోయారు కాస్ట్యూమ్స్ అన్ని.
ఆర్ట్ డిపార్ట్మెంట్
అంటే లేదు రా, అట్లా చెప్పాలిరా.
ఓకే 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 ఇంకా మెల్ల బాబీ అగో తొంగి తొంగి అగో వచ్చింది.
అంటే లేదు రా, అట్లా చెప్పాలిరా. అట్లా చెప్పాలరా.
హాయ్ బాబీ గారు, how are you? Hi Bobby గారు, how are you? So hero heroine, ఏ ఇటు హీరోయిన్.
ఏయ్ అరే
ఇప్పుడు సాంగ్ షూట్ అదే కదా అన్న. ఇప్పుడు సాంగ్ షూట్ అదే కదా అన్న.
నన్ను హీరోయిన్ అంటే ఏందిరా?
సో ఫ్రెండ్స్ ఇగో సాంగ్ లొకేషన్ షూట్ లొకేషన్కి వెళ్దాము, అక్కడి నుంచి బ్లాగ్ చూసేయండి. చలో బాయ్. ఇప్పుడే షూట్ లొకేషన్కి వచ్చినాం.
ఇలా వస్తున్నా,
సో భయా, సందీప్ భయా, hi, how are you?
Fine, I'm fine.
ఇట్లా ఇట్లా తీసుకుంటా.
Lens ఎందుకు పట్టుకున్నాను అంటే షూట్కి వచ్చినామని తెలియాలనా?
లెన్సా నేనే. అరే బాయ్ ఆగు ఆగు, చెప్పు చెప్పు చెప్పు.
ఏం చెప్పాలా?
నా చెప్పు, ఆగు, చెప్పు చెప్పు చెప్పు.
ఏం చెప్పాలా?
నా చెప్పు.
లే ఇప్పుడు మేము అవి కొత్త చెప్పులు అవి అని చెప్పి చెప్పనీకి చెప్పు చెప్పు అంటుండు.
చెప్తా. ఆహా అబ్బా పెద్ద ప్లానింగ్ చెప్పాలి.
సందీప్ భయ్య, నువ్వు ఎందుకు ఇంత స్మార్ట్ ఉంటావు?
నేనా?
పేపర్ తీసుకున్నావా? పేపర్ ఫోటో కొట్టినావా?
అంటే అది పుట్టుకతోటి,
ఇదేనా ఇల్లు?
సరేలే
అంటే అది పుట్టుకతోటి.
ఇదేనా ఇల్లు?
సరేలే.
మన కొత్త ఇల్లు పెడదాం.
So let see the video.
uncle వచ్చింది
Uncle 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 is an actor. So uncle కూడా యాక్ట్ చేస్తున్నాడు దీంట్లో. సో వ్లాగ్ మొత్తం చూసేయండి. చలో, ఇప్పుడే షూట్ లొకేషన్కి వచ్చినాము. ఈయన ఆయన ఎవరో మనకు తెలియదు.
షూట్ లొకేషన్ ఇది షూట్ లొకేషన్ కాదు, ఇది ఏం లొకేషన్ చెప్పు మీరే.
ఇది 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 షూట్ లొకేషనే
అది ఏం లొకేషన్ మీరే చెప్పు. షూట్ లొకేషన్ ఇది షూట్ లొకేషన్ కాదు, ఇది ఏం లొకేషన్ చెప్పు మీరే.
మనకు తెలియదు. ఇది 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 షూట్ లొకేషనే.
అది ఏం లొకేషన్ మీరే చెప్పు. షూట్ లొకేషన్ అది షూట్ లొకేషన్ ఏడుకని చెప్పి ఏడికి తీసుకొచ్చిన నన్ను, ఏడుకని చెప్పి ఏడికి తీసుకొచ్చిన రెకల్ ఫోర్ట్ స్కూల్కి పోదామని చెప్పి ఇక్కడ ఏంది కనకదుర్గ వైన్స్ ఏంది అసలు?
అయ్యో అయ్యో
ఎందుకు అట్లా నువ్వు?
అరే నాకు చెప్పని రాదు సరా ఇప్పుడు.
సరే చెప్పు. అది కాదు, నువ్వు ఏడు ఆపినావు? డైమండ్ ఫ్రెష్ ఫుడ్ దగ్గర ఆపినావు నువ్వు.
అయ్యో సో ఫ్రెండ్స్ ఇగో అరే ఇగో అరే
అది అంతా ఫ్రెండ్స్ అన్ని తర్వాత ఆడాలి. అది అంతా ఫ్రెండ్స్ అన్ని తర్వాత ఆడాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ముందు నాకు నా నా విషయం ఏంది చెప్పు. నన్ను ఏడి తీసుకొచ్చినావు?
ఇగో అదే చెప్తున్నా బాయ్, ఒక్క వన్ మినిట్ ఇట్లా ఓకే. బట్ ఇప్పుడు ఏంటంటే
పక్కా చెప్తావు కదా, పక్కా చెప్తావు కదా.
ఇప్పుడు ఏంది చెప్పింది నేను?
కాదు. ఇప్పుడు ఈయనది ఎట్లా అయిపోయింది అంటే ఈయన బ్లాగ్లోనే ఈయన ఎవరో అన్నట్టు అయిపోయింది ఇప్పుడు.
అట్లనే అయిపోతుంది. ఏం చేస్తాం చెప్పు
నువ్వు అంతే మరి, నువ్వు అంతే మరి.
చెప్పు. నవ్వుతున్నావా? వద్దాయా?
లేదు ఎగిరిస్తానా?
ఇప్పుడు షూట్ లొకేషన్ వచ్చేసి
ఎగిరితే షూట్ లొకేషన్ కాదు అది, పక్కా
ఆహా ఇటు
వైన్స్ దగ్గర ఒక షూట్ లొకేషన్
చెప్తున్నా.
కాదు.
ఒక షార్ట్ తీస్తున్నాము.
యాక్చువల్లీ ఇగో ఈయనకు ఒక్క
సో అయ్యా ఏ ఆగు నువ్వు ఆగు. అరే ఇగో ఇగో వద్దు వద్దు, రోడ్ మీద పడుతుంది, ఆగు చెప్పు.
ఏగా
అయ్యా
నువ్వు వేస్తున్నావు.
ఇప్పుడైతే షూట్ లొకేషన్కి వచ్చినాము, వైన్స్ దగ్గర ఉన్నాము. వైన్స్ దగ్గర షూట్ లొకేషన్.
వైన్స్ దగ్గర షూట్ ఏంది? నాకు నాకు ఒక క్లారిటీ. ఇప్పుడు వైన్స్ దగ్గర షూట్ ఏంది? నీకు తలకాయ వస్తుందని చెప్పినావు.
ఇప్పుడు డిఓపి నువ్వే కదా.
నువ్వు నువ్వు నువ్వేమన్నా తలకాయ వస్తుందని చెప్పినావు లేదా? హ్యాంగర్ కావాలన్నావు అవుతాను,
అవన్నీ మనం మాట్లాడకూడదు, అవన్నీ మనం మాట్లాడకూడదు.
హ్యాంగర్ కావాలన్నావు అవుతాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లేదు లేదు గో చెప్పిండు యాక్చువల్లీ కావాలి అన్నీ అన్నాడు. ఇప్పుడు వచ్చి కెమెరా ముందు గీడికి ఎందుకు వచ్చినావు ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ తప్పు.
సరే ఇగో ఫ్రెండ్స్, ఇగో మీరు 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 అస్సలు
ఎంత ఫ్రెండ్స్ గ్రెండ్స్ ఎన్ని వద్దబ్బా. గో సబ్స్క్రైబ్ చేసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ కొట్టేటోళ్ళు లైక్ కొడతారు, ఓకేనా?
అంతే అంతే అంతే.
కామెంట్ పెట్టేటోళ్ళు కామెంట్ పెడతారు. అందులో నేను ఒకరిని, అర్థమైందా? ఇక నువ్వు మాట్లాడలేకపోతే నేను సంస్కారం ఏమంటారు అన్సబ్ అన్సబ్ అన్సపర్ కాపీ చేస్తా, అన్సబ్ అన్సపర్ copy చేస్తా.
Sub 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 subscribe sub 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 subscribe. ఓకే. సో ఇది సంగతి ఫ్రెండ్స్. ఇప్పుడు షూట్ లొకేషన్కి అయితే వచ్చినాము, వైన్స్ దగ్గర షూట్. సో దాని గురించి అని చెప్పేసి నా వెళ్ళిండు. సో మాట్లాడిన తర్వాత షూట్ స్టార్ట్ చేసినప్పుడు చూపించేస్తా. చలో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే స్టార్ట్ అయింది.
అయితే స్టార్ట్ అయింది. ఇగో ఈ పెద్ద మనిషి మాత్రం చూస్తుండే నా క్యారెక్టర్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి, అంతే కదా. లేకపోతే ఇంకేమన్నా చూస్తున్నావా చూస్తున్నావా
అంతే
అదే అదే సంగతి. సో ఇప్పుడైతే వైన్స్ చెప్పగానే సీనా ఇంకా వేరే దగ్గర ఇంటి దగ్గరికి వెళ్తాము, అక్కడ కూడా చూపిస్తా. చలో బాయ్ బాయ్. సో లొకేషన్ అయితే వేరే చేంజ్ అయింది, మన డిఓపి జ్ఞానేశ్వర్ ఇంటి దగ్గర.
షార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, సింగిల్ టేక్ చేసి
సో చూడండి ఇప్పుడే షూట్ ఆల్రెడీ షూట్ అవుతుంది.
నేను మాట్లాడుతుంటా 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 మీరు మెల్లగా ఇట్లా చూస్తారు, అమ్మో అని చెప్పి ఇట్లా చూసి దొరుకుతారు.
అంటే ఇటు సైడ్ ఉరకనా అటు ఉరకనా మళ్ళీ నేను అటు ఉరకనా?
ఇటు ఇటు కన్వీనియంట్గా ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మాట్లాడుతున్నాను,
ఇటు చూసినా ఇప్పుడు సీన్ చెప్తానన్నావు, అది మాట్లాడు, ఇట్లా కంటిన్యూ మాట్లాడు, ఏం కాదు.
రోలింగ్
ఏం లే అనుకో, నేను యాక్షన్ నాని ఏం లే అనుకో, నేను మాట్లాడుతుంటాను, మీరు అటు చూడాలి, అది
యాక్షన్ యాక్షన్
చూడన్నా ఇప్పుడు మరిగా
చూసి అమ్మో అని చెప్పేసి అటు వెళ్ళిపోవాలి.
సరే అంతేగా చేస్తున్నా చూస్తున్నా.
అంతే, చెయ్యి చూడు,
ఓకే సీన్ ఓన్లీ డిస్కషనా?
ప్యాన్ తీసుకో.
సో ఇది సెకండ్
డిస్కషన్
rolling action.
Second లొకేషన్
మాట మాట్లాడుకుంటే అయిపోతుంది అంతే కదా.
ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయింది.
ఏమైంది? మంచిగా తప్పు నేనున్నా కదా.
Super super actor uncle. Acting అంటే జీవించేస్తారు ఇద్దరు.
నీకు విషయం తెలుసా? నన్ను అంతకంటే ఎక్కువ కొట్టా, నన్ను అంతకంటే ఎక్కువ కొట్టా. నేను బతకలే.
అంకుల్ నిజాలు మాట్లాడుతుండే ఇప్పుడు.
అంకుల్ నిజం చెప్తున్నా, నేను చెప్పలే డైలాగ్.
నిజమే బ్రో, నిజమే బ్రో,
ఓకే బ్రో,
బతకాలే బ్రో, మనం బతకాలంతే. ఏం ఏం భయపడ ఏం భయపడకు.
అదే
హీరో హీరోయిన్ షూట్ స్టార్ట్ అయింది.
డార్లింగ్ రైట్, నువ్వు రావాలి డార్లింగ్. ఇక్కడ చాలా చాలా ఫైటింగ్ అయిపోతుంది.
Hero heroine
Song పెట్ట శివ అని close friend
Wait wait ready rolling action
light man.
okay cut చేయడాలి.
ఇది ఇది రియల్ లైఫ్లో కూడా ఇట్లానే అవుతుంది. ఇది ఇది రియల్ లైఫ్లో కూడా ఇట్లానే అవుతుంది.
శివ అని.
రియాలిటీ
ready rolling action.
shoot కాదు ఇది, రియాలిటీ ఇది.
డేంజర్ ఎవెన్ మన యాక్టింగ్ స్టార్ట్ అవబోతుంది.
పాపాయి.
ఇగో డైరెక్టర్, హీరో.
గైస్, అసలు ఈసారి చింపేస్తున్నాం, ఈసారి చింపేస్తున్నాం, చింపేస్తున్నాం, ఈసారి చింపేస్తున్నాం.
డార్లింగ్ స్లోమోనా ఇది? స్లోమోనా? స్లోమోనా
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే. ఎంత ప్రేమ.
ఇది? స్లోమోనా?
సో అదే సంగతి. ఇప్పుడు మనది కూడా యాక్టింగ్ ఉంటుంది.
గోడ నుంచి
చూపిస్తా, క్లిప్ అయితే చూపిస్తా. చలో let see the video. ఎందుకు భయ వీడియో గురించి చేయాలి కదా,
వాడు షార్ట్ ఒక షార్ట్కి మినిమం తీసుకుంటాడు డార్లింగ్.
అరే
ఎందుకన్నా మీ ఏమైతుంది నీకు?
నాకు ఏదో ఒకటి అవుతుంది, నీకు ఎందుకు? ఏదో ఒకటి అవుతుంది, నీకు ఎందుకు?
అమ్మారిది బొమ్మారిదిని
హమారా సాలే సాబ్ హమారా సాలే సాబ్ అబ్బా అబ్బా ఊరు ఊరు ఊరియావా అబ్బా అబ్బా ఊరు ఊరు ఊరియావా
ఇంకా ఇంకా చాలే, దా దా వచ్చేసే దా.
ఊరియా
ఇగో సందీప్, నువ్వు నువ్వు మనిషి ముగ్గురు ఉండుర్రి.
ఎవడు అడగడు అడగడు సెల్ఫీ.
ముగ్గురు ఉండగానే నైట్ వెళ్తా బయటికి, ఇట్లా వెళ్తా, ఇట్లా వెళ్ళగానే నాకు నమస్తే, నమస్తే అన్నా ఇట్లా.
గల్లలో పెద్ద దానం.